అండ్ మీరు నమ్ముతారా సార్ జాతకాలని?
క్యూరియాసిటీ ఉంది నాకు కానీ, అంటే కొన్ని నాకు చెప్పినవి జరిగాయి, కొంతమంది చాలా జరగలేదు.
ఓకే.
నాకు తెలిసి చాలా చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు.
అండ్ సారంగపాణి జాతకంకి మీరు ముహూర్తం ఫిక్స్ చేశారా ముందే?
అంటే నేను మా నిర్మాత కృష్ణప్రసాద్ గారికి ఈ నమ్మకాలు పుష్కలంగా ఉన్నాయండి.
సక్సెస్ ముహూర్తం. హ్మ్. <chuckles>
ఆయన మేము సాంగ్ రిలీజ్ చేసిన, ట్రైలర్ రిలీజ్ చేసిన, టీజర్ రిలీజ్ చేసిన, కోర్స్ సినిమాకి కూడా ఆయన నిర్ణయిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యక్తిగత నమ్మకాలు నేను వ్యతిరేకం కాదు, మీ నమ్మకాలు మీ ఇష్టం.
హ్మ్. మీరు రైటింగ్స్ మీరు రాసుకునేటప్పుడు ఇందులో ఉన్న ప్రతి పాత్రని ముందే ఊహించి రాసారా? అంటే అంత కరెక్ట్‌గా యాప్ట్ అయ్యాయి.
ఒకేసారి జరగదు అది. ఒక 5-6 నెలల పాటు మనం స్క్రీన్ ప్లే రైటింగ్లో 3 చాలా దశలు ఉంటాయి.
హ్మ్.
కథ, treatment, screen play. Screen ప్లే రాస్తున్నప్పుడు
హ్మ్. ఈ 20 ఇయర్స్‌లో చాలా సినిమాలు వచ్చి పోతూ ఉన్న సినిమాలు చాలా ఉన్నాయి. హిట్ అయిన సినిమాలు ఉన్నాయి. మీ అభిప్రాయం ఏంటి సార్ టాలీవుడ్ ఇండస్ట్రీ పైన?
ఓటీటీ రావడం వల్ల ఆడియన్స్ డివైడ్ అయ్యారు. సినిమా బాగుందని 10 సార్లు వినబడితే కానీ రావట్లేదు.
Hi, hello, welcome to Politikos Vinodam. నేను మీరాని. సో ఈరోజు మనతో పాటు ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నారు. ఆయన రైటింగ్స్‌కి ఫ్యాన్స్ అంటూ లేని వారంటూ ఉండరు అనమాట. సో అంత మంచి రైటింగ్స్ అండ్ అంత మంచి సినిమాల్ని, మంచి మంచి ఆర్టిస్టులని మన టాలీవుడ్‌కి పరిచయం చేసిన వ్యక్తి, ఒక అద్భుతమైన వ్యక్తి అనమాట. సో ఆయన మనతో ఉన్నారు. ఆయన ఎవరో కాదు, ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు. ఇప్పుడు సారంగపాణి జాతకం అని ఏప్రిల్ 25th నుంచి మన ముందుకి తీసుకొచ్చారు. సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ టాక్ అయితే అందుకుంది. సో ఆ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ ఇంత సక్సెస్ అవడానికి ఆయన ఎంత కష్టపడ్డారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
So happy to see you and a big congratulations first of all.
Thank you, thank you so much అండి. Thank you.
Yes, మీ రైటింగ్స్కి అసలు ఫ్యాన్స్ అంటూ లేని వారంటూ ఉండరు మీకు, ప్రత్యేకించి అంత బాగుంటాయి. అండ్ సారంగపాణి జాతకంలో కూడా హెల్దీ కామెడీ అయితే మాకు ఇచ్చారు మీరు. సో చూసిన ప్రతి ఒక్కరు, నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తున్నారు.
అవునండి, అవును,
సో మీ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
గ్రేట్ అండి. ముఖ్యంగా నేను చాలా కాలంగా కుటుంబ సమేతంగా ఈ మధ్య, అంటే అన్ని సినిమాలు కుటుంబ సమేతంగా చూడదగే అవక్కర్లేదు, కానీ కొన్ని సినిమాలు మనకి రెగ్యులర్గా వచ్చేవి.
హ్మ్.
వీటన్ని యాక్షన్, రొమాన్స్తో పాటు మంచి కామెడీలు కూడా వచ్చేవి, అందరూ కలిసి వెళ్ళి చూసేవి.
హ్మ్.
ఈ మధ్య తగ్గిపోయాయి బాగా.
అవును.
ఒక 3-4 వస్తున్నాయి కానీ అడపదడప వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి అలాంటిది ఏదైనా చూసి ఉంటే బాగుంటుందని నేను అనుకుని, నేను అలాంటి తీయగలనా, మళ్ళీ అష్టాచమ్మ అమీతుమీ తర్వాత మళ్ళీ ఇంకొక కామెడీని తీయగలిగితే బాగుంటుందని అనుకుని ఆ కోరికలోంచి పుట్టిన కథ ఇది.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇది ఒక ఇంగ్లీష్ షార్ట్ స్టోరీ ఉంది, లార్డ్ ఆర్థర్ సివిల్స్ క్రైమ్ అని ఆస్కార్ వైల్డ్ కథానికి ఇది.
ఓకే. హ్మ్.
దాన్ని మూలంగా తీసుకుని దాన్ని పూర్తిగా నేను ఎక్స్పాండ్ చేసి అడాప్ట్ చేసి దాన్ని పూర్తిగా బోల్డని అడిషనల్ రైటింగ్ నేను చేసి దాన్ని పూర్తిగా కథ కింద చేయడం జరిగింది.
హ్మ్.
అది మనకి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు బాగా జాతకాలు, ప్రవచనాలు, భక్తి బాగా పెరిగిపోయింది.
అవును.
మన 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 ఏమంటారు, మన కేవలం మన రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం పెరిగిపోయింది.
ప్రతి ఒక్కరూ ఫాలో అవుతున్నారు జాతకాలను.
ఫాలో అవుతున్నారు. ఈ టైంలో ఒక నమ్మకం మూఢనమ్మకం అయిపోతే, నమ్మకం వ్యక్తిగతంగా మనకి బలం ఇచ్చేంత వరకు ఓకే, బట్ మూఢనమ్మకం అయితే ఎంతమందికి అది ప్రమాదం అనే ఒక విషయాన్ని ఎంత హాస్యరసభరితంగా చెప్పగలం అనే ప్రయత్నం.
హ్మ్. హ్మ్. అవును. బట్ ఆ ట్విస్ట్‌ని మీరు ఏదైతే ల్యాండ్ చేశారో సినిమాలో అది నిజంగా సూపర్బ్ అసలు.
Thank you, thank you అండి.
అండ్ చెప్పాలి అనుకుంటే జాతకాన్ని ప్రతి ఒక్కరు మనం డే టు డే లైఫ్‌లో అది పొద్దున్నే లేసి ఫోన్ చూసి ఈరోజు మన రాశి ఎలా ఉంది? ఫలితాలు ఎలా ఉన్నాయి?
అయ్యో, చాలా మంది ఉంటున్నారు ఇప్పుడు.
అని ఉంటారు.
ఇప్పుడు యాప్స్ కూడా, ఆస్ట్రో యాప్స్ వచ్చేసాయి, మీకు ఫోన్లోనే ఉంటాయి, ల్యాప్టాప్స్లో ఉంటాయి, ఐప్యాడ్స్లో ఉంటాయి.
ఆ! యెస్. యెస్.
సిజేరియన్ ఆపరేషన్ చేయడానికి కూడా ముహూర్తం పెట్టించుకుని చేయించుకుంటున్నారు కొంతమంది.
హ్మ్.
అంటే పిల్లాడు ఈ టైంకే పుట్టాలి, మంచి టైం, ఆ టైంకే ఆపరేషన్ చేయండి అని డాక్టర్స్కి చెప్తున్నారు, చాలామంది చేస్తున్నారు.
అవును. అవునవును. ముందే కన్ఫర్మ్ చేసేసుకుంటున్నారు స్లాట్స్‌ని.
ఎందుకంటే న్యాచురల్ బర్త్ అంటే న్యాచురల్ డెలివరీ కాదు అనగానే ఈ ముహూర్తం పెట్టడం, దాన్ని బట్టి తీయడం, అంటే బిడ్డని కడుపులోంచి తీయడానికి ముహూర్తం అది.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటి టైంలో మనం అసలు ఎక్కడ మూఢనమ్మకం, ఎక్కడ నమ్మకం మూఢనమ్మకంగా మారుతుంది, దానికి లైన్ ఏమిటి, గీత అనేది ఈ కథలో ముఖ్యమైన అంశం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఆ గీత మనం దాడతాడో వ్యక్తి, అప్పుడు ఎలాంటి అభాస్పాలు అవుతాడు, తన చుట్టుపక్కల వాళ్ళ జీవితంలో కూడా ఎంత రసాభాస సృష్టిస్తాడు, ఎంత ఏమంటారంటే ఎంత అర్థం లేని ఒక తనకి తన వేసుకున్న ముళ్ళల్లో తనే ఎలా పీట ముళ్ళలో ఎలా ఇరుక్కుపోతాడు అనేది చెప్పదలుచుకో.
హ్మ్. హ్మ్. అవును. ఒక హ్మ్.
అది దానికి హాస్యం కంటే మంచి వేరే ఇడియం లేదండి.
అవును.
హాస్యంలో మనం ఎంత కరుకుగా ఉన్న విషయాన్నైనా చెప్పినా, చాలా కర్కోటకంగా ఉన్నా కూడా, కర్కశంగా ఉన్న మాట కూడా హాస్యం ద్వారా చెప్తే కొంచెం ఎడిబుల్.
ఇలాంటి విషయాలు సీరియస్‌గా చెప్పినా తీసుకోలు. అవును. హ్మ్. కొంచెం ఈజీగా వెళ్తది మనుషులకి.
అందుకని నేను అలా చేయడం జరిగింది.
అండ్ మీరు నమ్ముతారా సార్ జాతకాలని?
నేను పెద్దగా నమ్మనండి. అంటే పెద్దగా నమ్మను అంటే ఉద్దేశం ఏంటంటే చిన్నగా నమ్ముతారని కాదు, క్యూరియాసిటీ ఉంది నాకు.
హ్మ్. <laughs>
కానీ అంటే కొన్ని నాకు చెప్పినవి జరిగాయి, కొంతమంది, చాలా జరగలేదు.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఏమిటిది దీనిలో ఉందా, నేను ఆ ఉద్దేశంతో నేను ఇది నమ్మద్దు, ఎవరు జాతకాలు నమ్మద్దు, నమ్మిన వాళ్ళందరూ మూర్ఖులు అని నేను చెప్పను.
హ్మ్.
ఎందుకంటే నాకు తెలిసి చాలా చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, సైంటిస్టులు కూడా జాతకాలు నమ్మేవాళ్ళని చూశాను నేను.
హ్మ్. అవును.
అంటే బయట ప్రపంచంలో ఎంత సైన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా వాళ్ళ జీవితాలకు వచ్చేటప్పటికి పెళ్ళిళ్ళకి, పేరెంటాళ్ళకి, ఇంట్లో గృహప్రవేశాలకి అన్నిటికీ అన్నీ చూస్తున్నారు.
హ్మ్. అన్నీ ముహూర్తాలు పెట్టుకుంటారు.
ఇంకా రాకెట్లకు కూడా మనం ముహూర్తాలు పెట్టే నాకు తెలిసి మనం ఎగరేస్తున్నాం.
<chuckles> అవును. మన్
కాబట్టి అది నా ఉద్దేశం కాదు. నా ఉద్దేశం ఏంటంటే నా వ్యక్తిగతంగా నాకేంటంటే ఏదైనా మనం విమర్శించాలంటే దాని పట్ల మనకు సమగ్రమైన అవగాహన ఉండాలి.
హ్మ్. అవును.
ఆ అవగాహన నాకు పరిపూర్ణంగా లేదు, కానీ దానివల్ల వచ్చే నష్టాల మీద అయితే పరిపూర్ణమైన అవగాహన ఉంది.
హ్మ్.
అంటే మూఢనమ్మకం అయినప్పుడు వచ్చే నష్టం ఏమిటి.
ఓకే. హ్మ్.
సో అలా ఒక చమత్కారమైన కథని తీసుకుని దాని ద్వారా మూఢనమ్మకాల వలన వచ్చే ఎటువంటి విసుగు, ఎటువంటి సూక్తి ముక్తావళిలా కాకుండా సరదా సరదాగా నవ్వుకుంటూనే ఈ పాయింట్ని మనం కన్వే చేయాలి.
హ్మ్. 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 అది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అర్థమయ్యే విధంగా చూపించారు.
అందరూ చూసుకునేలాగా చివరికి వెళ్తున్నప్పుడు కాఫీ డికాక్షన్లో అన్ని డికాక్షన్ వచ్చినట్టు మెసేజ్ రావాలి, కానీ మనకి కనబడకూడదు, సినిమాలో ఊతర కొట్టకూడదు.
హ్మ్. హ్మ్. <chuckles> అవునవును. అవును.
అలా చెప్పి నేను రాసిన హాస్యం కంటే దీన్ని వ్యక్తపరచడానికి ఇంకో వేరే అందమైన మాధ్యమం లేదు అని అనుకుని నేను చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. అద్భుతమైన స్క్రీన్ ప్లే సార్. నిజంగా అసలు వండర్‌ఫుల్ స్క్రీన్ ప్లే.
Thank you, thank you.
మీరు. మీ నుంచి సినిమా వస్తుందంటేనే ఎక్స్‌పెక్ట్ చేస్తాము.
<chuckles>
కరెక్ట్‌గా ఉంది. చాలా రోజుల తర్వాత వచ్చినా గానీ మంచి సినిమా అందించారు. అండ్ సారంగపాణి జాతకంకి మీరు ముహూర్తం ఫిక్స్ చేసారా ముందే? <chuckles> సక్సెస్ ముహూర్తం.
అంటే నేను మా నిర్మాత కృష్ణప్రసాద్ గారికి నమ్మకాలు, ఈ నమ్మకాలు పుష్కలంగా ఉన్నాయండి.
హ్మ్. <laughs>
ఆయన మేము సాంగ్ రిలీజ్ చేసిన, ట్రైలర్ రిలీజ్ చేసిన, టీజర్ రిలీజ్ చేసిన, కోర్స్ సినిమాకి కూడా ఆయన నిర్ణయిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
నేను అదే చెప్తున్నా, వ్యక్తిగత నమ్మకాలు నేను వ్యతిరేకం కాదు, మీ నమ్మకాలు మీవి, అది మీకు బలాన్ని ఇస్తుంది, ఏదో పాజిటివిటీ ఉంటుంది నాకు ఈ టైంకి వస్తే నాకు positivity, I feel good about it అంటే ఫైన్.
హ్మ్. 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 హ్మ్.
మన ప్రతి ఒక్కరికి జాతకాలు కాకుండా వేరే మూఢనమ్మకాలు ఉండొచ్చు.
హ్మ్. అవును.
నాకు తెల్ల తెల్ల సాక్స్లు వేసుకోవడం ఇష్టం అని ఉండొచ్చు.
ఆ! అవును.
నా కలర్స్లో కొన్ని కలర్స్ నాకు వద్దు, ఈ కలర్స్ నాకు బ్యాడ్ లక్.
కలర్స్ కూడా. అవును. అవును.
అవి ఎందుకు మనకు ఉంటాయి? కేవలం మనకు మానసికంగా ఏదో బలం రావడం, అది అంతవరకు ఓకే, మీ ప్రైవేట్ విషయం అది.
హ్మ్. అవును.
ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ రంగు నాకు ఇష్టం, నాకు ఎరుపు రంగు వేసుకున్న ముందర కూర్చోకూడదనే హక్కు లేదు.
<chuckles> అవును.
మీరు నా పింక్ నాకు బ్యాడ్ కలర్ అండి, మీరు రాకూడదని నేను మీకు ముందరే ఫోన్ చేసి మీ వాళ్ళకి ఫోన్ చేసి ఏమండి ఆవిడ వస్తే కనుక ఈ రంగు వేసుకు రాకూడదు అని చెప్పాను అనుకోండి, అది మూఢనమ్మకం.
మూర్ఖత్వంగా బిహేవ్ చేయకూడదు. హ్మ్. మీరు హ్మ్. అవును.
అది ఉన్మాదం కింద మారినప్పుడు ప్రమాదం అయిపోతుంది.
అవును.
సో that whole ఆ కాన్సెప్ట్ మీద నేను కథ నడపదలుచుకున్నాను తప్ప వ్యక్తిగతంగా నమ్మకాలు అపనమ్మకాలు అనేవి వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు.
హ్మ్.
So I don't want to interfere into that part.
హ్మ్. మీరు కథ రెడీ చేసుకున్నప్పుడు సో, ప్రతి ఒక్క క్యారెక్టర్‌ని కూడా బిల్డ్ చేశారు. ఒక క్యారెక్టర్‌కే ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ప్రతి క్యారెక్టర్‌ని చాలా చక్కగా చూపించారు.
అవును అవును అవును.
మీరు రైటింగ్స్ మీరు రాసుకునేటప్పుడు ఇందులో ఉన్న ప్రతి పాత్రని ముందే ఊహించి రాసారా? అంటే అంత కరెక్ట్‌గా యాప్ట్ అయ్యాయి పాత్రలు ప్రియదర్శి గాని.
అంటే రైటింగ్ అంటే ఒక ప్రాసెస్ అండి. గబుక్కునంటే ఒకేసారి జరగదు అది.
హ్మ్.
ఒక 5-6 నెలల పాటు మనం మదనపడి రాసి మళ్ళీ రాసి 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 స్క్రీన్ ప్లే రైటింగ్లో 3 చాలా దశలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి ముందర ఐడియా దశ ఉంటుంది, దాని తర్వాత కథ, కథ తర్వాత ట్రీట్మెంట్, ట్రీట్మెంట్ తర్వాత స్క్రీన్ ప్లే, స్క్రీన్ ప్లే రాస్తున్నప్పుడు ఈ అంశాలన్నీ ఒక చోటకు వచ్చి చేరుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఐడియా కథ కింద మారుతుంది, కథ కథనం కింద మారుతుంది, కథ ట్రీట్మెంట్ కింద మారుతుంది, ట్రీట్మెంట్ కథనం కింద మారినప్పుడు ఆ కథనం అనేది కనుక ఒక ప్రదేశం అనుకుంటే దానిలో పాత్రలు వస్తారు, సంఘటనలు వస్తాయి, సంఘటనల నుంచి వాళ్ళకు వస్తున్న సమస్యలు వస్తాయి, ఆ సమస్యలు వాళ్ళు అధిగమించడానికి వాళ్ళు చేసే పనులు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
వీటన్నిటినీ కలిపి ఒక ఎంబ్రాయిడరీ లాగా అల్లుకుంటూ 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 వెళ్తాం మనం.
మీరలా అల్లుకునేటప్పుడు పాత్రలను ముందే డిసైడ్ చేసుకున్నారా?
ఖచ్చితంగా కొన్ని నిర్ణయించబడతాయి.
హ్మ్. హ్మ్.
ఓ ఈ పాత్ర ముందర హీరో పాత్ర నిర్ణయించుకున్న తర్వాత హీరో చుట్టూ వాళ్ళ పాత్రలన్నీ అమురుకుంటూ వెళ్తాయి ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
హీరో కావాల్సిన ప్రేమ, ప్రేమ దొరకాలి, దొరికింది.
హ్మ్. హ్మ్.
కానీ దాంతోపాటు కాంప్లెక్సిటీ వచ్చింది, ఏదో కష్టం వచ్చింది.
హ్మ్. హ్మ్.
కష్టాన్ని అతను అధిగమించాలంటే వీళ్ళందరినీ అతను బాధ పెట్టే పరిస్థితి వచ్చింది. ఎవరెవరిని? అక్కడ తండ్రి వస్తాడు, తల్లి వస్తుంది, హీరోయిన్ తండ్రి తల్లి వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, వీడికి సహాయం చేయడానికి ఎవరెవరు కావాలి? ఒక స్నేహితుడు పుడతాడు.
హ్మ్.
స్నేహితుడు వీడికి స్నేహితుడి మధ్యలో గొడవలు, కుటుంబంతో గొడవలు, ఆ అమ్మాయి అపార్థం చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ఇలా సమస్య జటిలం అవుతూ వెళ్ళిన తర్వాత సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి ఇంకా ఒక పెద్ద సమస్య రావాలి, ఇంకొక స్నేహితుడు ఉంటే బాగుంటుంది అంటే వైవాహర్ష పుట్టాడు.
హ్మ్. హ్మ్.
అలా మనం పాత్రలు ఆర్గానిక్గా పుట్టుకుంటూ వెళ్తాయి కథ రాసి.
ఆర్టిస్ట్‌ని సెలక్షన్ చేసుకునే టైంలో కూడా ఈ పాత్రకి వీళ్ళే నాకు కావాలి అనేది ఏమన్నా ఉందా?
నేను అలా అనుకోనండి. నేను జనరల్గా ముందర రాసేస్తాను.
హ్మ్. హ్మ్.
కథ స్క్రీన్ ప్లే రాసిన తర్వాత ఎవరైతే బాగుంటారని. ఎందుకంటే మనం ఒకళ్ళ దృష్టిలో పెట్టుకు రాసినప్పుడు వాళ్ళ మేనరిజమ్స్ మనం రాసేసాం అనుకోండి, వాళ్ళ పాత్ర పొరపాటున చేయలేదనుకోండి, మనకి మళ్ళీ మార్చుకోవాలి.
అవును. మళ్ళీ ఇబ్బంది. <chuckles> అవును.
అందుకని నేను అసలు దాన్ని నమ్మను.
అండ్ తనికెళ్ళ భరణి గారు. సో ఇప్పుడు దాకా చూసిన క్యారెక్టర్స్ కంటే కూడా డిఫరెంట్గా చూపించారు.
ప్రతి సినిమాలో చాలా వేరేగా చేశారు. అవును. అది ఆయన బాగుంటారా, ఆయనకున్న ఇమేజ్కి కరెక్టా అని చెప్పి కొంత చర్చ జరిగింది. కొంత నాకైతే నమ్మకం ఉంది.
అసలు ఆయన ఒప్పుకున్నారండి మీరు చెప్పినప్పుడు?
భరణి గారు ఆయన ఛాలెంజెస్కి ఎప్పుడు రెడీ.
<chuckles>
వెంటనే నేను చేస్తాను ఇది, మనం బాగా చేద్దాం, కొత్తగా చేద్దాం అని ఆయన రంగంలోకి దిగారు. ఆ లాస్ట్ 20 నిమిషాలు ఆయన అసలు బ్రహ్మాండంగా సింగిల్ లాస్ట్ 10 నిమిషాలు ముఖ్యంగా వేలాడేటప్పుడు ఆయనే పండించారు మొత్తం కామెడీ అంతా.
అవునవును. <chuckles> ఇప్పుడు రివీల్ చేయకూడదు కాబట్టి ఫ్యాక్ట్స్‌ని సగం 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 చెప్తున్నాము.
అవును,
కానీ ఇందులో ఉన్న ప్రతి పాత్ర కూడా మనకి చాలా కనెక్ట్ అవుతది. అండ్ మనం ఎవరో ఒకరిని మన డే టు డే లైఫ్‌లో ఈ పాత్రలన్నీ కలుసుకుంటూ ఉంటాము.
ఖచ్చితంగా. అవును అవును.
చాలా చక్కగా చూపించారు ఇంద్రగంటి గారు. మీరు మిస్ అవ్వకండి. అండ్ ముఖ్యంగా ఇందులో అవసరాలు శ్రీనివాస్ గారు. <chuckles> అసలు ఆయన
ఆయన కూడా, తను కూడా కొత్తగా శ్రీనివాస్ జనరల్గా మంచి ఫ్రెండ్స్ పాత్రలు, లేకపోతే ఒక ఎన్ఆర్ఐ, మొన్న సంక్రాంతికి వస్తున్న సత్యన అలాంటి పాత్రలు తను చేస్తూ ఉంటాడు.
అవునవును.
కానీ దీనిలో తన్ని నేను వేరే పాత్రలో చూపించాలి, వేరే లుక్లో చూపించాలి అని చెప్పి మేమంతా ఆలోచించి వేరే గెటప్ అటైర్ ఇచ్చాము. దానికోసం తన పాపం గడ్డం, అది ఒరిజినల్ గడ్డం తను పెంచాడు. సో తను మొత్తం లుక్ అండ్ ఫీల్ మార్చేసాం ఆ సినిమాలో.
అవును.
అది నాకు అందునే నాకు శ్రీని పట్ల ఉన్న అభిమానానికి తను వేరేగా చూపించడం అనేది నాకు చాలా ఆనందం కలిగించింది.
అష్టాచమ్మా నుంచి మీ ట్రావెల్ మొదలైంది కదా అవసరాలు శ్రీనివాసరావు గారితో.
అవును అవును
సో ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా ఒక 15 ఇయర్స్ దాటిపోవస్తుంది.
అవును. 17 years Ashta Chamma.
17 Years. మీరు ఏం మార్పులు గమనించారు శ్రీనివాస్ గారిలో?
శ్రీనివాస్ పెద్దగా మారలేదండి, వ్యక్తి కింద అయితే మారలేదు. తను రచయిత, పెద్ద మార్పు, తనే రచయిత, దర్శకుడు అయ్యాడు, నటుడు అయ్యాడు. నటుడు ముందర నుంచే, రచయిత దర్శకుడు అవడం అనేది పెద్ద మార్పు.
అవును.
తను చాలా అందమైన 3 సినిమాలు తీశాడు. ఊహల గుసగుసలాడే తీశాడు, జో అచ్యుతానంద తీశాడు, పలానా అబ్బాయి పలానా అమ్మాయి తీశాడు. మంచి రైటర్, మంచి డైరెక్టర్, ఫెంటాస్టిక్ యాక్టర్. అలా కాకుండా మంచి మనిషి. అంటే నిజంగా సినిమాని ప్రేమించి, సినిమా ఆర్ట్ని ప్రేమించి, సినిమా ఆర్ట్ పట్ల ఒక పరిపూర్ణమైన అవగాహన ఉన్న వ్యక్తి శ్రీనివాస గారు. అందుకని అతను ఒక గిఫ్ట్. మనం ఇంకా తెలుగు చలనచిత్ర పరిశ్రమ అతన్ని ఉపయోగించాల్సినంత ఉపయోగించట్లేదు.
ఇంకా చాలా టాలెంట్ మిగిలే ఉంది.
ఇంకా చాలా సినిమాల్లో, మంచి సినిమాలో నటించి మెప్పించగలిగే ఎబిలిటీ తనకుంది. రచించి దర్శకత్వం చేసే ఎబిలిటీ కూడా ఉంది. So Srini very special నాకు. ముఖ్యంగా నాకు సినీ పరిశ్రమలో నాకున్న అతి కొద్ది మంది క్లోజ్ ఫ్రెండ్స్లో తను ఒకడు.
అండ్ అసిస్టెంట్ డైరెక్టర్‌గా ఉన్న నాని గారిని <chuckles> హీరోని చేసిన ఒక గొప్ప వ్యక్తి మీరు.
<laughs>
ఒక మంచి టాలెంట్‌ని అందించారు. అండ్ సో ఆ కలర్ స్వాతి కావచ్చు, ఈ అవసరాలు శ్రీనివాసరావు గారు కావచ్చు, వీళ్ళందరినీ కూడా మీరు అద్భుతమైన క్యారెక్టరైజేషన్స్‌తో అష్టాచమ్మాలో చూపించారు.
అవును అవును.
నాని గారు ఈ సినిమా చూసి ఏమైనా రెస్పాన్స్?
నాని ఇంకా చూడలేదండి. నానిని ఇప్పుడు నేను అడగకూడదు, ఎందుకంటే తను హిట్ 3 ప్రమోషన్స్లో ఉన్నాడు.
<chuckles>
యాక్చువల్లీ తను హిట్ 3 లేకపోతే తప్పకుండా తనకి సినిమా చూసేవాడు, పిలిచేవాడిని.
ఖచ్చితంగా చూస్తారు.
ఎందుకంటే కోర్టు పాపం నన్ను తను పిలిచాడు. అంటే అలా మేము అలా ఒకళ్ళొకళ్ళు, అంటే నా సినిమా ఉంటే తను పిలుస్తాను, తన సినిమా ఉంటే తను పిలుస్తాడు.
చాలా బ్రహ్మాండంగా ఆ సినిమా ఫెంటాస్టిక్ బ్లాక్ బస్టర్. అది నేను చూసి నాకు చాలా మెచ్చుకున్నాను ఆ సినిమాని. కానీ తర్వాత ఇప్పుడు 15 నుంచి దాదాపు 31 వరకు తను హిట్ 3 ప్రమోషన్స్లో మొత్తం దేశం అంతా తిరుగుతున్నాడు.
Full busy schedule.
సో తను వచ్చిన తర్వాత హిట్ 3 రిలీజ్ అయిన తర్వాత డెఫినెట్లీ తనకి ఈ సినిమా నేను చూపిస్తాను.
ఒక పాన్ ఇండియా స్టార్ అయిపోయారు నాని గారు.
అవును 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 చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
సో మీకు ఎలా అనిపిస్తుంది సార్ మీరు పరిచయం అయిన వ్యక్తి ఈ రేంజ్లో ఉండడం?
ఒక 23-24 ఏళ్ల కుర్రాడి కింద నన్ను కలిసిన అతను అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా అయిపోయి ఆర్జే కింద చేస్తున్నాడు వరల్డ్ స్పేస్ మ్యూజిక్ రేడియోలో.
అవును.
అలా కలిసినప్పుడు అలాంటి కుర్రాడు ఇప్పుడు తనే సినిమాలు ప్రొడ్యూస్ చేసి ఎంతోమంది యంగ్స్టర్స్కి ఒక మార్గదర్శకుడుగా ఉండి అండ్ ఎంతోమందికి అవకాశాలు ఇస్తున్నాడు తను.
అవును.
పైగా తీసేది ఏదో కమర్షియల్ సినిమాలు కాకుండా ఆఫ్ బీట్ సినిమాలు, కొత్త రకమైన సినిమాలు, కొత్తగా ఆలోచించే దర్శకులకి అవకాశం ఇస్తూ రిస్క్ తను తీసుకుంటూ, ఫైనాన్షియల్ రిస్క్, దాని తాలూకు పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో అది రిస్క్ కూడా నానే తీసుకుంటున్నాడు.
అవును. ఇప్పుడు కరెక్ట్ జడ్జిమెంట్తో వస్తున్నారు.
భుజాల మీద వేసుకుని దాన్ని మోసి చేస్తున్నాడు. అది అంత చాలామందికి చేయాల్సిన అవసరం లేదు, చెయ్యరు కూడా.
అవును. అవును.
కానీ తను చేస్తున్నాడు అనేది నాకు చాలా గర్వంగా ఉంటుంది. అండ్ యాక్టింగ్ పరంగా కూడా రకరకాల కొత్త పాత్రలు తను అంతకుముందు చేయనివి రిస్క్ తీసుకుని అందరూ విమర్శించి లేదు నువ్వు తగింది చేయకూడదు అన్నా కూడా తను రిస్క్ తీసుకుని ముందరికెళ్ళి ప్రయత్నిస్తూ ఉంటాడు. So I feel very proud Nani అంటే.
And ఇది సారంగపాణి జాతకం అనేది కోర్టు సినిమా కంటే ముందు రావాల్సి ఉండేది. అసలు మీరు చాలాసార్లు చెప్పారు.
అవునండి, డిసెంబర్ 20. అవును
అండ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటున్నారంటే నిజంగా ఈ సినిమా ముందు వచ్చి ఉంటే ప్రియదర్శికి ఒక మార్క్ పడిపోయేది అంటున్నారు.
<laughs> అవును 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 అవును.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
నో, ఇది కోర్టులో దర్శి అద్భుతంగా చేశాడు. కానీ కోర్టులో వేరే స్ట్రాంగ్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి.
అవునవును.
శివాజీ గారు కానీ, లేకపోతే శుభలేఖ సుధాకర్ గారు ఉన్నారు, హర్షవర్ధన్ గారు ఉన్నారు, వీళ్ళందరూ చాలా బాగా చేశారు. అది కూడా ఒక రకమైన ఎన్సాంబుల్ పీసే. అయితే ఏమిటి, సారంగపాణి జాతకం టైటిలే అసలు ఇతని మీద ఉంది, హీరో మీద. సో ఇది నిజమైన ప్రియదర్శి సోలో ఫిల్మ్. దీనిలో వెన్నెల కిషోర్ అండ్ హర్ష ఉన్నా, హర్ష సెకండ్ హాఫ్లో వస్తాడు, ఫస్ట్ హాఫ్లో కిషోర్ ఉంటాడు. బట్ మెయిన్ లీడ్ కథానాయకుడు, నిజంగా కథానాయకుడు సారంగపాణి ప్రియదర్శియే. అతని జీవితం, అతని కథ, అతని గందరగోళం ఇదే సారంగపాణి. కాబట్టి అఫ్కోర్స్ అప్పుడు వచ్చి ఉంటే బాగుండేది, కానీ రకరకాల పరిస్థితుల్లో అప్పుడు పుష్ప రిలీజ్ అయింది సెకండ్ పార్ట్. తర్వాత మాకు ఫిబ్రవరిలో ఎగ్జామ్ సీజను, మేము తర్జన భర్జన పడి లేదు ఇంకా సమ్మర్కి వద్దామని ప్రొడ్యూసర్ గారు అనడం మేము రావడం జరిగింది. అయితే ఏంటంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది అంటే సమ్మర్కి ఈ సినిమా కరెక్ట్ యాక్చువల్లీ.
అవును.
కాబట్టి ఏంటంటే ఒకప్పుడు ఏదో అంటారు కదా, justice delayed is not justice denied అని.
<laughs> అవును.
It is not, human is not delayed.
అవును.
So అందుకని I'm happy finally we came.
మంచి కంటెంట్ ఎప్పుడొచ్చినా మనం ఆదరిస్తానంటారు.
ఎంత exactly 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 exactly.
మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు తెలుగు ప్రేక్షకులు. And heroine విషయానికి వస్తే రూపా గారిని సెలెక్ట్ చేసుకున్నారు. సో మీరు ఎలా అప్రోచ్ అయ్యారు తనకి? అండ్
నా రూప ఉమామహేశ్వర ఉగ్ర రూపస్య అనే ఒకటి చేసిందండి తన సినిమా. అది నాకు చాలా నచ్చింది. ఆ సినిమాలో ఆ సినిమా నచ్చింది, ఆ అమ్మాయి పర్ఫార్మెన్స్ ముఖ్యంగా నచ్చింది. అది చూసినప్పుడు నేను అమ్మాయి తెలుగు అమ్మాయి అని తెలిసింది, విజయవాడ అమ్మాయి అని, తెలుగు చాలా బాగా మాట్లాడుతుందని. అప్పటి నుంచి నేను అనుకున్నా ఈ అమ్మాయిని ఎప్పుడైనా కాస్ట్ చేయాలి అని. అనుకోకుండా సారంగపాణి జాతకంలో అలాంటి పాత్ర నాకు కనబడింది. కనబడి అరే ఇది వెంటనే ఈ అమ్మాయి కరెక్ట్గా ఉంటుంది ఈ పాత్రకి అని చెప్పి రూపాన్ని అప్రోచ్ అవ్వడం, తను వెంటనే వచ్చేసి she was on board right away.
<laughs> ప్రతి క్యారెక్టర్కి పర్ఫెక్ట్ సెలక్షన్ అండి మీరైతే.
అవును, సెలెక్ట్ ఈ సినిమా కుదిరింది అలా అన్ని.
నిజంగా అదిరిపోయింది. అన్నీ కుదిరాయి. అందుకని ఇంత మంచి సక్సెస్ అయింది.
అవును. అవునవును. అవును.
అండ్ ప్రొడ్యూసర్ గారు శివలెంక కృష్ణప్రసాద్ గారు, ఆయన అసలు ఖర్చు విషయంలో వెనకాడలేదనే చెప్పాలి. అంత మంచి ప్రొడక్షన్ వాల్యూస్ చూపించారు. సో ఆయన గురించి.
అవును. అవును. ఆయనది నాది మూడో సినిమా. మా హ్యాట్రిక్ కాంబినేషన్ అనొచ్చు అనమాట. జెంటిల్మన్ టైంలో కలిసాము. 2016లో జెంటిల్మన్, 17, 18లో సమ్మోహనం చేసాం. తర్వాత మళ్ళీ దాదాపు 8 ఏళ్ళ, 6 ఏళ్ల తర్వాత ఏడో ఏట రిలీజ్ అయింది. సో నాకు ఒక కంఫర్ట్ జోన్ అంటే మా ఇద్దరి మధ్యలో ట్రాన్స్పరెన్సీ ఉండడము, ఆయన స్క్రిప్ట్ నమ్ముతారు. తర్వాత ఏమోను షూటింగ్ టైంలో ఆయన తన పనిలో తను ఉంటారు, ఎక్కువ మన దగ్గరకు వచ్చేవి. ఒకసారి కథ అప్రూవ్ అయిన తర్వాత ఆయన మన మానాన్ని మనం వదిలేస్తారు. అందుకని కథ విషయంలో మంచి కథల్ని ఇష్టపడతారు, ముందుకు వస్తారు చేయడానికి అనే ఉద్దేశంతో నేను కథ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ఒక చిన్న ఏమంటారు, ఒక ఇద్దరం ఈజీగా అడాప్టబిలిటీ ఉంటుంది మా ఇద్దరికి, ఒకళ్ళ పట్ల ఒకళ్ళు. అందుకని నాకు ఆయనతో చేయడం చాలా కంఫర్టబుల్. అందుకని థర్డ్ సినిమా కూడా మళ్ళీ మాకు చాలా కంఫర్టబుల్గా మేము వర్క్ చేయగలిగాం ఇద్దరం.
<laughs> ఎస్. ఇప్పుడు మీరు కాస్ట్ చేసిన అందరిలో ఎవరు జాతకాలు నమ్ముతారు, ఎవరు జాతకాలు నమ్మరు?
నాకు తెలిసి ఎవరు అంత బలంగా నమ్మేవాళ్ళు లేరండి ఈ టీంలో, నాకు తెలిసినంత వరకు అయితే. నాకు తెలియని వాళ్ళు ఎవరైనా అంటే లోపల కొంతమంది, అంటే ఎంతో కొంత కొంతమంది లోపల లోపల నమ్మచ్చు, కానీ వేలం వేరుగా నమ్మేవాళ్ళు ఎవరు లేరు ఈ టీంలో. జాతకాల గురించి మాట్లాడేవాళ్ళు ఉన్నారు కానీ నాకు తెలిసి ఎవరు లేరు.
అండ్ స్టోరీ అయితే అద్భుతంగా ఉంది, డైరెక్షన్ అదిరిపోయింది, స్క్రీన్ ప్లేలో అయితే అసలు సూపర్బ్ అనమాట. అంటే గ్యాప్ కూడా ఇవ్వకుండా మన కాన్సన్ట్రేషన్ని తీయకుండా ఉంది స్క్రీన్ ప్లే, అదిరిపోయింది.
అవును.
ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. మ్యూజిక్ విషయాన్ని దగ్గరకు వచ్చేటప్పటికి చాలామంది కొంతమంది ఇంకొంచెం మన ఇంద్రగంటి గారు కాన్సన్ట్రేషన్ చేసుంటే బాగుండేది అనేది టాక్ వినిపిస్తుంది.
ఓ, నాకు అలా అనిపించలేదండి.
సో మీకు ఎలా ఉంది మ్యూజిక్ విషయంలో?
నాకు సంగీతం చాలా, అంటే ఏమవుతుందంటే పాపులర్ సంగీతంలో కొన్ని రకాలైన పాటలు అయితేనే సినిమా పాటలు హిట్లు అని అలాంటి కొన్ని మనకు ఒక స్టాండర్డ్స్ ఉంటాయి, కమర్షియల్ స్టాండర్డ్స్ కొన్ని. అది అలవాటైపోయిన వాళ్ళకి ఈ సంగీతం కొత్తగా అనిపించవచ్చు, రుచించకుండా పోవచ్చు కొంతమందికి. వివేక్ సాగర్ చాలా కొత్త రకమైన బ్యూటిఫుల్ మ్యూజిక్ ఇచ్చాడు నేను భావిస్తున్నాను. సారంగో సారంగా కానీ లేకపోతే సంచారి కానీ. ఈ మాటలు అనేవాళ్ళు ఎవరై ఉంటారంటే బహుశా వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ మ్యూజిక్ ఇష్టమైన వాళ్ళకి వివేక్ సాగర్ మ్యూజిక్ అనిపించవచ్చు. Main stream regular kind of ఒక హిట్ పాటలు అని కొన్ని ఉంటాయి, సింపుల్గా ఉంటూ కొన్ని రకాలైన సంచారాల్లో ఉంటాయి అవి.
అవునవును.
అలాంటి మ్యూజిక్ వివేక్ చేయడు. సమ్మోహనం మరి వివేక్ ఎంత అద్భుతంగా చేశాడు.
అవును.
కాబట్టి నేను అది ఒప్పుకోను, అంటే విభేదిస్తాను ఆ అభిప్రాయంతో. నా దృష్టిలో చాలా మంచి సంగీతం, ముఖ్యంగా చాలా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడు తను. సో ఇలాంటి ఒకళ్ళు ఇప్పుడు ఎవరికి జవుకో రుచి పురికో బుద్ధి అండి, ఒక్కొక్కడు కొన్ని నచ్చవు, వాళ్ళు అనొచ్చు.
ఎస్. <chuckles> సినిమా చూసిన మేము అందరం కూడా.
పెద్ద పెద్ద సినిమాలకు కూడా నాకు నచ్చలేదని అనేవాళ్ళు ఉంటారు. సో మనం respect the opinion, but we want to do what we want to do.
అవును. అవును.
సినిమా చూసిన మాకు కూడా ఎక్కడా నచ్చలేదని అనిపించలేదు. కాకపోతే కొంతమంది ఉంటారు కదా!
అంటారు. అంటే ప్రతి సినిమాకి ఉంటారండి.
సో దాని గురించి
ఇప్పుడు ఈ సినిమాకి ఏం లేదు అసలు దీనిలో అనేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
కానీ ఈ సినిమా గొప్పతనం ఏంటంటే దాదాపు 90-95% మంది పాజిటివ్గా రాసి ఒక 5-6 దిష్టి చుక్కలు ఉండాలి కదండి మనకి, ఉండకపోతే బాగుండదు.
హ్మ్. అసలు రివ్యూస్ అయితే <laughs> ఆ! దిష్టి చుక్క ఉండాలి సినిమాకి, దిష్టి తగలకుండా.
ఉండాలి. అవును అవును
రివ్యూస్ అయితే అసలు ఏ సినిమాకి రాలేదండి. ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాల్లో సూపర్బ్‌గా ఉన్నాయి అసలు.
అవును అవును. ఓవర్వెల్మింగ్. అది మాకు అదే మనకి వ్యాలిడేషన్ అంటే, అంత మంచి ఇంకేం అక్కర్లేదు.
అవును. సాధారణంగా రేటింగ్స్ విషయంలో కూడా అంత మార్క్ దాటిన సినిమాలు చాలా తక్కువ.
తక్కువ. అవునవును అవును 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 అవును.
ఎంత బాగా ఆడిన సినిమాలైనా రేటింగ్ విషయంలో చాలా, కానీ ప్రతి ఒక్క రేటింగ్స్ చూస్తే అన్నీ 3+ ఉన్నాయి.
చాలా అంటే వాళ్ళందరూ ఆ షోలో వాళ్ళంతా ఎంజాయ్ చేయడం మేము చూసాము.
హ్మ్.
ఇప్పుడు నేనేంటంటే విమర్శ, మంచి విమర్శ అయితే తప్పకుండా విని దాని నుంచి ఏం నేర్చుకోవాలో ఆలోచిస్తామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
విమర్శలో ఎజెండా ఉందనుకోండి ఏదైనా మనం పక్కన పెట్టేసి మర్యాదగా thank you very much for your opinion but I don't agree with you అంతే.
హ్మ్. <laughs> ఆ! అవును. హ్మ్.
అలా ఉండడం ఆరోగ్యకరం. ఈ రోజుల్లో విమర్శ ఎక్కువ పెరిగిపోయింది కూడా.
హ్మ్.
ఎందుకంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరికి ఒక వెబ్సైట్ ఉంది, ప్రతి ఒక్కరికి ఒక హ్యాండిల్ ఉంది, social media handle.
హ్మ్. అవును. అవును.
So they'll put something or the other, but we take what is needed.
అవును. హ్మ్.
నాకు ముఖ్యం ఏంటంటే 100లో 80-90కి నచ్చుతుందా లేదా, అది నచ్చిందంటే the cinema is a super hit.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 20 మంది 10 మందిలో మనం ఏం నేర్చుకోగలిగిన ఏమైనా ఉన్నాయా లేదా, ఓకే నేర్చుకుందాం, లేదంటే అది కూడా బై బై.
హ్మ్. <chuckles> యెస్.
మెజారిటీకి నచ్చాలి, కానీ ఈ సినిమాకి అది నచ్చిందని నాకు అనిపిస్తుంది స్ట్రాంగ్.
హ్మ్. ఈ సినిమాతో మోహన్ కృష్ణ గారు ప్రియదర్శి బడ్జెట్ పెంచే విధంగా చేశారు క్యారెక్టర్ విషయంలో అంటున్నారు.
అంటే దర్శి ముఖ్యంగా ఈ సినిమా హిట్ అయింది కాబట్టి ఇంక నుంచి నేను రెమ్యునరేషన్ పెంచేస్తాను, పెద్ద పెద్ద సినిమాలే అడుగుతా, అలాంటి వ్యక్తి కాదని నా నమ్మకం.
సో హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఎప్పుడు పాత్రల్ని నమ్మే అతను, ఎంత కొత్తగా నేను పాత్రని చేయగలను అని నమ్మే అతను.
హ్మ్. హ్మ్. అంటే తను పెంచుతాడని కాదు. ఇంక నుంచి వచ్చే కథలు కూడా దర్శి ఇది కూడా చేస్తారా అనేది.
వండర్ఫుల్. ఇప్పుడు దర్శి సింగిల్ హ్యాండెడ్గా పెద్ద ఒక మీడియం రేంజ్ సినిమాని కూడా నడపగలడు అని వస్తే అందుకంటే నేను చాలా గర్వపడతాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దర్శికి ఎబిలిటీ ఉంది.
అవును.
ఇప్పుడు ప్రేక్షకులు అలాంటి కొత్త రకమైన సినిమాలు తీస్తున్నారు, చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అటెంప్ట్ చేస్తే, కరెక్ట్గా మనం బాగా పబ్లిసైజ్ చేసి సరిగ్గా అటెంప్ట్ చేస్తే ఖచ్చితంగా దర్శికి ఆ మార్కెట్ ఏర్పడుతుందని నాకైతే నమ్మకం ఉంది.
హ్మ్. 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 సార్, మీరు డైరెక్టర్‌గా స్టార్ట్ అయ్యి 20+ ఇయర్స్. సో, తీసిన ప్రతి సినిమాలో ఒక మెసేజ్ ఉంటది. ప్రతి సినిమాలో స్క్రీన్ ప్లే బావుంటది. డైరెక్షన్ బావుంటది. మీ కథలు బావుంటాయి అన్నీ. ఈ 20 ఇయర్స్‌లో చాలా సినిమాలు వచ్చి పోతూ ఉన్న సినిమాలు చాలా ఉన్నాయి. హిట్ అయిన సినిమాలు ఉన్నాయి. మీ అభిప్రాయం ఏంటి సార్ టాలీవుడ్ ఇండస్ట్రీ పైన, స్టోరీస్ పైన?
లేదండి, కోవిడ్ వచ్చిన తర్వాత అటెన్షన్ స్పాన్స్ కొంచెం తగ్గాయి నాకు అనిపించింది.
హ్మ్.
ఓటీటీ రావడం వలన ఆడియన్స్ డివైడ్ అయ్యారు.
హ్మ్.
ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు తొందరగా థియేటర్స్కి రావట్లా, సినిమా బాగుందని 10 సార్లు వినబడితే కానీ రావట్లేదు.
హ్మ్. హ్మ్.
అది ఒక మార్పు నేను చూసింది. తర్వాత ఏంటంటే మనకి లిటరేచర్ సాహిత్యం చదవడం, సంగీతం వినడం, మన తెలుగు సంస్కృతి పట్ల సరైన అవగాహన యువతలో ఎక్కువ లేదు.
అంటే ఎలా ఉందంటే ఎక్కువ reels culture, WhatsApp, Insta, Google search వచ్చి ఎప్పుడైతే మీకు ముడిసరుకు అంటే ఒక కల్చర్ బాగుండాలంటే ముడిసరుకు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అది ఎప్పుడైతే తగ్గుతోందో అది రిఫ్లెక్ట్ అవుతుంది. ఆర్ట్ ఎప్పుడు ఏంటంటే మన మన ఒక సమాజం యొక్క డయాగ్నోస్టిక్ రిపోర్ట్ అండి అది.
హ్మ్.
మీరు బ్లడ్ శాంపుల్ ఇస్తే వస్తుంది చూడండి, ఇంత ఉంది LDL, ఇంత ఉంది VDL, ఇంత ఉంది కొవ్వు, ఇంత ఉంది, ఇలా మీకు రిపోర్ట్లో కనబడుతుంది.
అవును. <chuckles> ఉంది. హ్మ్.
కళ మీకు కల్చర్, ఒక సంస్కృతి ఎంత బలంగా ఉంది, దానిలో లోపాలు ఏంటనేది కళ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా మనకి సినిమాలో ఇప్పుడు కనబడుతుంది ఏంటంటే మనకి ఎంతో కొంత మన మన సంస్కృతి పట్ల మన మన భాష, ఎంతమంది ఇప్పుడు తెలుగులో ఒక పూర్తి పేజీలో ఒక ఆంగ్లం వాక్యం కూడా రాయకుండా మీరు తెలుగులో పొద్దున్నుంచి ఇప్పటివరకు ఏం చేశారో రాయమనండి ఎవరన్నా, ఎంతమంది రాయగలరు?
హ్మ్. అవును. రాయలేరు. హ్మ్. రాయలేరు. <chuckles>
అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అది కళలో రిఫ్లెక్ట్ అవుతుంది.
హ్మ్. అవును.
అది ఆర్ట్లో కూడా కనబడుతోంది గత 10 ఏళ్లలో నా దృష్టిలో.
హ్మ్. హ్మ్.
ఏమిటంటే అది ఒక టైప్ ఆఫ్ ఫాస్ట్గా రీల్ హ్యూమరు, ఒక సెక్షువల్ హ్యూమరు, తర్వాత ఏమోను below the belt humour, toilet humour, ఇవి ఎక్కువ అనుకోండి జనరల్గా ఓవరాల్ స్టాండర్డ్ పడినప్పుడు ప్రేక్షకుల స్టాండర్డ్, ఫిల్మ్ మేకర్ స్టాండర్డ్ కూడా పడుతుంది, వైస్ వెర్సా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి అప్పీల్ అవ్వాలని వాళ్ళు కూడా దిగుతూ ఉంటారు మెట్లు.
హ్మ్. హ్మ్.
అందుకని ఏమవుతుంది, ఈ వైస్ వెర్సా కూడా వాడు మెట్లు దిగగానే వీళ్ళు వాళ్ళ కోసం వీళ్ళు దిగుతూ ఉంటారు ఎవరు.
హ్మ్. <chuckles> అంటే
సో ఒక గుడ్డు ముందా కోడి ముందా అన్నట్టు అయిపోతుంది.
<chuckles> మీలాంటి అద్భుతమైన స్టాండర్డ్స్ ఉన్న డైరెక్టర్స్ ఆలోచించి, టైం తీసుకొని, మనం ప్రేక్షకులకి ఎలాంటి కంటెంట్ ఇస్తే బావుంటది అని ఆలోచించి, టైమ్‌ని స్పెండ్ చేసి మరీ ఎక్స్‌ట్రా టైమ్‌ని స్పెండ్ చేసి మరీ తీస్తున్న తరుణంలో, ఇలా వచ్చి అలా 3 నెలలకో సినిమా, 2 నెలలకొక సినిమా అలా తీసేస్తే టాలీవుడ్ ఏదైతే స్కేల్ ఉందో అది కొంచెం పడిపోతది అనని చాలామంది అంటున్నారు.
అది నిర్మాతలు తీసుకోవాలండి నిర్ణయం. ఎందుకంటే కరెక్టే, ఓవర్ ప్రొడక్షన్ కూడా మంచిది కాదు.
హ్మ్. అవును.
అండ్ సరే క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ ఉండాలి, అంటే ఇమేజ్ బాగుండాలి, రైటింగ్ బాగుండాలి, కంటెంట్ బాగుండాలి బేసికలీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే nobody is coming these days, రారు అసలు థియేటర్కి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా సినిమా గుర్తించుకోవాల్సింది ఏంటంటే డబ్బు, సెట్లు, బట్టలు అవి కాదు, ముఖ్యంగా కథ, కథనం, పాత్రలు, రచన, నటన, ఇవన్నీ సరిగ్గా ఉన్న తర్వాత మిగతావన్నీ వాటికి అలంకారాలు అంతే.
హ్మ్. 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 హ్మ్.
ముందర అలంకారాల మీద మీరు ఎక్కువ ఫోకస్ చేసే విషయం లేదనుకోండి, లేకపోతే ఏం ఉండదు.
<laughs> అవును.
అందుకని ముందర వీటిని సాలిడ్గా మీరు డెవలప్ చేసుకుని తర్వాత ఇవన్నీ మీరు పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
బంగారం నగ వేస్తారా, వెండి నగ వేస్తారా, ఇవన్నీ ఉన్న ప్రేక్షకులు క్షమించేస్తారు.
హ్మ్.
ఒరిజినల్ కంటెంట్ బాగుంటాయి.
అవును.
That is whole idea.
exact. నిజంగా కరెక్ట్‌గా చెప్పారండి. సో, అందుకనే మీరు ఇంత మంచి డైరెక్టర్ అయ్యారు మీరు. సో, అష్టాచమ్మాలో మహేష్ అన్నది అసలు ఎవ్వరూ దాన్ని రీప్లేస్ చేయలేరు. ఇప్పటి వరకు మహేష్ నేమ్‌ని దానికంటే వేరే విధంగా ఎవరు రీప్లేస్ చేయలేకపోయారు.
<chuckles> అవును అవును అవును
సో, మీ నుంచి వచ్చిందంటే ఏదో కంటెంట్ అలా ఉంటది. సో, మళ్ళీ అలాంటి రిథమ్‌లో మళ్ళీ అలాంటి క్యారెక్టరైజేషన్స్ ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు మీ నుంచి?
ఆ ఐడియా ఎప్పుడో అలాంటి మళ్ళీ రావడం మనం ప్లాన్ చేస్తే రావండి అవి. Some of them they have to come, strike అవుతాయి ఒకప్పుడు సడన్గా అయినప్పుడు అది ఇంకా ఆపలేం కూడా.
హ్మ్. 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 <chuckles>
కానీ కూర్చుని ఇప్పుడు మళ్ళీ అష్టాచమ్మాలాగా నేను ఎలా రాయాలి అంటే మాత్రం జరగదు అది.
హ్మ్. అండ్ ఆ మహేష్ అన్నదానికి మీరే దానికి అలా చేసారా? లేదంటే స్వాతి ఏమన్నా దాన్ని ఇంప్లిమెంట్ చేసిందా?
లేదు లేదు, నేను రాసింది అమ్మాయి అలా కరెక్ట్గా రాసి ఉంటుంది.
హ్మ్.
అమ్మాయి ఎలా చేసిందో అది రాసి ఉంటుంది.
హ్మ్. ఓకే.
రాసున్నది అమ్మాయి తన పద్ధతిలో గొప్పగా చేసింది. అది రాయకుండా నువ్వు చెప్పమ్మా నీకు నచ్చినట్టు చెప్పు అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఇప్పుడు నా స్క్రీన్ ప్లే ఎలా ఉంటుంది, మహేష్ ఆ అమ్మాయి
హ్మ్. హ్మ్.
పులకింతతో కళ్ళు మూసుకుంటుంది, పారవశ్యంతో కళ్ళు మూసుకుంటుంది అని రాస్తాను నేను.
<chuckles> హ్మ్.
అని ఆ మహేష్ ఈ పేరులో ఎన్ని వైబ్రేట్ అన్నప్పుడు స్వాతి అది చదివినప్పుడు ఓకే నేను ఇలా చేస్తాను దీన్ని అని ఆ అమ్మాయి తన టాలెంట్ని దానిలోకి తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు it becomes a beautiful thing.
Okay. Sarangapani Jathakam ఫైనల్‌గా ఓ బిగ్ సక్సెస్. సమ్మర్‌కి మంచి సినిమా. ఫ్యామిలీ అంతా ఎళ్లి థియేటర్‌లో చక్కగా ఒక కూల్ డ్రింక్ కొనుక్కొని ఎళ్లి తాగి నవ్వుతా తీసుకెళ్ళిన <laughs>
తప్పకుండానండి, సమోసాలు కూడా కొనుక్కోవచ్చు, పాప్కార్న్ కూడా, అన్నిటితోనూ మీ ఫ్యామిలీ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఏమి భేదాలు లేకుండా అందరూ హాయిగా వెళ్ళి చూడదగిన సినిమా ఇది.
ఆ! యెస్. హ్మ్. అవును. మెయిన్‌లీ హెల్తీ కామెడీ చూపించారు.
Exactly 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 exactly.
double meaning అనేది ఎక్కడా లేకుండా. సో, చాలా బాగుంది. చాలా మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
Thank you, thank you so much అండి.
So, and very big congratulations sir.
Thank you,
So, ఇంతకంటే మీకు ఇంకా ఏం చెప్పలేము.
thank you, thank you, thank you so much. నమస్తే.
ఇలాంటి మంచి మంచి సినిమాలు మాకు మళ్ళీ తీసుకొస్తారు అని మేము ఇంకా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం.
తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటానండి. Thank you, thank you, నమస్తే.
Thank you so much అండి. సో, చూసారు కదా సారంగపాణి జాతకం. ప్రియదర్శి యాక్టింగ్ అండ్ రూపా కాంబినేషన్‌లో అండ్ ఇందులో ఉన్న ప్రతి క్యారెక్టర్‌కి కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంది. తనికెళ్ళ భరణి గారిని ఎప్పుడూ చూడని విధంగా ఈ క్యారెక్టర్‌లో మనం చూసాము. అండ్ అవసరాల శ్రీనివాస్ గారి క్యారెక్టర్ అయితే అద్భుతంగా ఉంది. And viva Harsha comedy and Naresh గారు, వీళ్ళందరూ కూడా కాంబినేషన్‌లో ఎక్కడా కూడా బోర్ కొట్టించకుండా వెళ్ళిన 2.5 గంటలు మనం సినిమాకి న్యాయం చేసే విధంగా మనం టికెట్ డబ్బులకి పడి పడి నవ్వుతాం అన్నమాట. సో మంచి సినిమా ఈ సమ్మర్కి, ఈ హాలిడేస్లో మీ ఫ్యామిలీతో చిన్న పెద్ద తేడా లేకుండా వెళ్ళి సినిమాని చూడండి, కడుపుబ్బా నవ్వండి, కనులారా చూడండి ఈ సినిమాని. సో సారంగపాణి జాతకం డైరెక్టర్ మోహన్ కృష్ణ గారితో ఇది ఈరోజు చిన్న ఇంటర్వ్యూ. సో ఇలాంటి మరిన్ని ఇంటర్వ్యూస్ కోసం keep watching Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.